ఇంకా ఎన్నాళ్ళు రా ఇలాంటి సినిమాలు తీస్తారు, ఇంక ఎన్నాళ్ళు రా ఇలాంటి స్కామ్స్, ఇలాంటి కలెక్షన్స్ మనకు చూపిస్తారో అర్థం కాదు. మన టాలీవుడ్ చాలా అంటే చాలా పెద్ద బిగ్గెస్ట్ స్కామ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక స్టార్ హీరో ఉన్నాడంటే ఇతరుల హీరోస్ అయితే కుళ్ళుకొని చేస్తారు. ఇప్పుడు మన ప్రజెంట్ మన టాలీవుడ్లో ఆరుగురు స్టార్స్ ఉంటే కనీసం వాళ్ళ ఫ్లాప్ టాక్ వచ్చిన కలెక్షన్స్ కూడా టైర్ టూ హీరోస్కి అయితే రాదు, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. కానీ ఒక హీరో రెండు వందల యాభై కోట్ల గ్రాస్ పెట్టిండంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ హీరో ఈ రికార్డ్ని మేము బద్దలు కొట్టాలి అని ఒక టార్గెట్తో వస్తారు. మినిమం రాదు కలెక్షన్స్, అయినా సరే ఫేక్ కలెక్షన్ వేసుకొని దగ్గర వరకు అయితే వెళ్తారని చెప్పుకోవచ్చు. Take example of Game Changer సినిమాకి అయితే హైప్ లేదు, జీరో హైప్తో రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. మన అందరికీ తెలిసిందే. డే వన్ ఫ్లాప్ టాక్ సంపాదించుకుని తెలుసు, మన అందరికీ తెలిసిందే. డే వన్ తొంభై కోట్ల గ్రాస్ కొట్టింది, మన అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. కానీ వీలైతే వంద కోట్ల గ్రాస్ ఫేక్ పోస్టర్ రిలీజ్ చేసారు. ఎందుకు రిలీజ్ చేసిరని మీకు డౌట్ వచ్చిందా? నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన అల్లు అర్జున్ అన్న పుష్ప సినిమాతో రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్తో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టిండు. దాంతో మన ప్రభాస్ అన్న సినిమాలు చాలా రిలీజ్ అయింది, కల్కి కావచ్చు, సలార్, ఆ రెండు సినిమాలు అయితే నూట యాభై కోట్ల గ్రాస్ ప్లస్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత దేవర నూట యాభై కోట్ల గ్రాస్ అయితే పెట్టింది. కానీ ఆ మూవీకి అయితే ముప్పై కోట్ల గ్రాస్ అయితే ఫేక్ అయితే యాడ్ చేసుకోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏందో తెలుసా, ఇప్పుడు వాళ్ళందరూ డే వన్ అయితే ఊచకొత్త కలెక్షన్ అయితే చూపించారు. ఎవరు? అల్లు అర్జున్ అన్న, ప్రభాస్ అన్న, జూనియర్ ఎన్టీఆర్ అన్న. కానీ మన రామ్ చరణ్ గారికి డే వన్ కలెక్షన్స్ అయితే ఫేక్ వేసింది. ఎందుకు అంటే ఫ్లాప్ టాక్ వచ్చింది, ఈ సినిమా జనాల మైండ్లో అయితే వెళ్ళలేకపోయింది అని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ గారికి ముందే గ్లోబల్ స్టార్ అని ట్యాగ్ ఉంది. ఆ ట్యాగ్ని అర్థం చేసుకొని డే వన్ వంద కోట్ల గ్రాస్ వేసిన అది మా తక్కువ, అది మా సినిమాకి పెద్ద బిగ్గెస్ట్ మైనస్. మా ఇంకా మేము ఒక స్టార్ హీరోలా మాకు చూడరు, గౌరవించరు, నన్ను ఒక స్టార్ హీరో గౌరవించరని మన రామ్ చరణ్ గారే అనుకుండేమో. డే వన్ అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఫేక్ కలెక్షన్స్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి మీరు, ఒక హీరో ఎదుగుతున్నారు అంటే అల్లు అర్జున్, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ ఎగు ఎదుగుతున్నారని చూసి ఇతరుల హీరోస్ అయితే కుళ్ళుకొని చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలా మన టాలీవుడ్లో ఉన్న టైర్ వన్ హీరోస్లో అందరికైతే లోపడం అయితే చాలా ఇది ఉంది. అంటే నేనే గొప్ప, వాళ్ళకన్నా నేనే, నా క్రేజ్ ఎక్కువ ఉంది, నాకే ఎక్కువ ఇది ఉందండి వాళ్ళైతే అనుకుంటున్నారు. అందుకోసం అయితే ఒకరికి మించి ఒకరు ఫేక్ కలెక్షన్స్ కావచ్చు, ఒకరికి మించి ఒకరు రికార్డు బద్దలు అవ్వడం కానీ, రికార్డు బద్దలు అవ్వడం కామనే, కానీ ఇలాంటి ఫేక్ రికార్డ్స్ కాదు, ఇది గుర్తించాలి.